నమస్తే, నేను మీ సతీష్. Amit Shah సీరియస్ డీజీపీపై అంటే ఏపీ డీజీపీపై బదిలీ వేటు. ఎస్, ఏదైతే గడిచిన 2 రోజులుగా Andhra Pradesh లో జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా ఏదైతే రాజకీయ వాతావరణాన్ని పూర్తిగా వేడెక్కిస్తూ ఓవైపున రాళ్ల దాడి పేరుతోటి ఏదైతే రాజకీయం జరుగుతూ ఉందో, ఈ అంశం కేంద్ర పెద్దల దృష్టికి వెళ్ళింది, ముఖ్యంగా కేంద్ర హోంశాఖ దృష్టికి వెళ్ళింది. ఈ క్రమంలోనే Andhra Pradesh లో ఉన్నటువంటి శాంతి భద్రతలు, ముఖ్యంగా శాంతి భద్రతల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? Andhra Pradesh పోలీస్ బాస్గా ఉన్నటువంటి డీజీపీ పైన. ఎందుకంటే ప్రస్తుతం ఆ ఎన్నికల నియమావళి అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉన్నా కూడా అది ఆపద్ధర్మ ప్రభుత్వం మాత్రమే. కాబట్టి ఆ బాధ్యతలన్నీ కూడా ఎవరిపైన ఎక్కువగా ఉంటాయంటే అధికారులపైనే ఉంటాయి. ఇక్కడ ఏదైనా కూడా నిర్ణయం తీసుకోవాల్సింది శాంతి భద్రతల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత అంతా కూడా అధికారులపైనే ఉంటుంది. కానీ గడిచిన 2 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఏమిటి? ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పైనే ఎవరో ఆగంతకులు రాయి విసిరినటువంటి పరిస్థితి. అది వాళ్ళే విసిరారా లేదా విసిరించుకున్నారా ఆ అంశాన్ని పక్కన పెడితే, ఈ అంశంలో ఎవరిది వైఫల్యంగా కనిపిస్తూ ఉంది అంటే ఖచ్చితంగా భద్రతా సిబ్బంది వైఫల్యం, అంటే పోలీస్ వ్యవస్థ వైఫల్యం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి పర్యటనకి వస్తూ ఉంటే ఆ ప్రాంతంలో ఎలా ఉంది అనేటువంటిది, అంటే అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు కానీ, అక్కడ జరిగేటువంటి రోడ్ షో సజావుగా సాగించేటువంటి పరిస్థితులు కానీ, ఇవన్నీ కూడా ఏర్పరచాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది? పోలీసుల మీదే ఉంటుంది. అందులోనూ ముఖ్యమంత్రి నేరుగా వస్తున్నారు అంటే నిఘా విభాగం అంటే ఇంటెలిజెన్స్ విభాగం కూడా వాళ్ళు ఖచ్చితంగా ప్రత్యేక దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి ఆ రోజున సింగ్ నగర్లో ఆ బస్ యాత్ర చేస్తూ రోడ్ షో చేస్తూ ఉంటే ఏం జరిగింది అక్కడ పరిణామాలు అనేటువంటిది ఒక్కసారి చూస్తే, పూర్తిగా 3 గంటల పాటు ముఖ్యమంత్రి పర్యటనకు వస్తున్నా కూడా విద్యుత్ నిలుపుదల, అంటే కరెంటు కోత, కరెంటు లేకపోవడం ఏంటి? నేరుగా ముఖ్యమంత్రి ఏకంగా ముఖ్యమంత్రి వస్తూ ఉంటే అక్కడ విద్యుత్ నిలుపుదల చేస్తారా? మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? అది కాకుండా ఒక ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు ఏ స్థాయి రక్షణ కల్పిస్తారు అక్కడ? ఆయన బస్సు వస్తూ ఉంది అంటే కనుక ఆయన బస్సు యాత్ర చేస్తున్నారు కాబట్టి ఆ బస్సు వస్తూ ఉంటే ఆ బస్సు ఎదట ఆ బస్సు చుట్టూతా కూడా రోప్ పార్టీ ఉంటుంది. ఆ బస్సు దగ్గరికి ఎవరు రాకుండా, ఎలాంటి ఆకతాయి పనులు చేయకుండా, ముఖ్యమంత్రికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఆయన పైన ఏ విధమైనటువంటి దాడులు కానీ ఏమీ జరగకుండా ఉండేందుకు ఖచ్చితంగా ఆయన్ని పరిరక్షించే విధంగా పోలీసులు ఒక రక్షణ అంటే ఒక భద్రతా వలయాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ సింగ్నగర్లో జగన్మోహన్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి పర్యటన జరుగుతూ ఉంటే ఆ రకమైనటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేకపోగా పోలీసు ఉన్నతాధికారులే వెళ్ళి అక్కడ విద్యుత్ నిలుపుదల చేయించినటువంటి పరిస్థితి. ఆ క్రమంలోనే ఆయన ఏదైతే బస్సు యాత్ర వెళ్తా ఉందో ఆ సమయంలో మరి ఈ రాయి డ్రామా అంటే ఈ రాయి దాడి అనేటువంటిది కూడా జరిగినటువంటి పరిస్థితి.
ఈ ఘటన జరిగి 24 గంటలు గడవక ముందే మళ్ళీ తెనాలిలో పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర నిర్వహిస్తూ ఉంటే ఆయన పైన కూడా కొంతమంది ఆకతాయిలు, మరి వాళ్ళ ఆకతాయిల వైసీపీ ప్రేరేపిత గూండాల గంజాయి బ్యాచా ఎవరు అనేటువంటిది ఇంకా ఏం స్పష్టత రాలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి పైన కూడా రాయి దాడి చేసేటువంటి కుట్ర చేశారు, ప్రయత్నం చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, జన సైనికులు కలిసి ఆ ఆకతాయిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకైతే అప్పగించినటువంటి పరిస్థితి. అరే ముందు రోజు ముఖ్యమంత్రి మీద రాయి దాడి జరిగిందే, వెంటనే పోలీసులు అలర్ట్ అవ్వాలి కదా, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కదా. మరి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో రాజకీయ పార్టీలు ఏవైనా కావచ్చు, అధికార పార్టీ అయినా కానీ ప్రతిపక్ష పార్టీ అయినా కానీ ఎవరికైనా రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది కదా. మరి అక్కడ ముఖ్యమంత్రి మీద దాడి జరిగి 24 గంటలు కాకముందే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా రాయి దాడి జరిగింది అంటే ఇక్కడ కూడా పోలీసుల వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది కదా. అదే సమయంలో ఏదైతే నిఘా విభాగం, ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం, ఇంటెలిజెన్స్ విభాగం ఏదైతే ఉందో వాళ్ళది కూడా పూర్తి స్థాయి వైఫల్యం కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే ఓకే, రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నారు ఈ రోజున వైసీపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ, జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమిగా ఉన్నప్పటికీ కూడా ఇటు అధికార పార్టీ ప్రతిపక్షాలు అన్నప్పుడు ఒకళ్ళ మీద దాడి జరిగింది అంటే ఖచ్చితంగా అది ఏవైతే కనుక విద్వేషాలు రెచ్చగొట్టే విధంగానో లేదంటే ఆగ్రహావేశాలకు ఆ పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీలో ఉండేటువంటి ఆ క్యాడర్లో కానీ ఆయన అభిమానులకు కూడా ఎక్కడైనా కూడా ఆగ్రహావేశాలు రెచ్చగొట్టేటువంటి చర్యలు ఉంటాయి. మరి దీన్ని పసిగట్టాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది? పోలీసుల మీద ఉంటుంది కదా. నిఘా విభాగం దీనిపైన దృష్టి సారించాలి కదా. ఇంటెలిజెన్స్ ఏం చేస్తూ ఉంది? మరి ఒక పక్కన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగితే అందులోనూ ఒక ముఖ్యమంత్రి మీద రాయి దాడి జరిగింది అనేటువంటి అంశం తెరపైకి వచ్చినప్పుడు ప్రతిపక్షాల విషయంలో కూడా అలర్ట్ అవ్వాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది కదా. మరి పోలీసులు ఆ తీరులో వ్యవహరించారా? ఎక్కడా లేదు. వెంటనే పవన్ కళ్యాణ్ గారి పైన దాడి జరిగింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పైన తెనాలిలో దాడి జరిగినటువంటి గంట గంటన్నర సమయం కూడా కాలేదు. ఏదైతే గాజువాకలో ప్రజాగళం అంటూ ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు Chandrababu గారు, ఆయన పైన కూడా రాయి దాడికి ప్రయత్నించినటువంటి పరిస్థితి. మరి అక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్జీ కమాండోస్ కూడా నిన్న అలర్ట్ అయినటువంటి క్రమాన్ని మనం చూసాం. Chandrababu నాయుడు గారు కూడా ఆయన సభలో మాట్లాడుతూనే అక్కడ చెప్పారు, ఇదిగో ఈ విధంగా రాళ్ల దాడికి వస్తూ ఉన్నారు గంజాయి బ్యాచ్ని, అలాగే బ్లేడ్ బ్యాచ్ ఎవరైతే వైసీపీ ప్రేరేపిత గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్లు ఉన్నారో ఎవరిని వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి అని ఆయన అదే వేదిక నుంచి హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. అక్కడ కూడా ఆ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి అంటే పూర్తి స్థాయి వైఫల్యం ఎవరిది? పోలీస్ వ్యవస్థది, ఇంటెలిజెన్స్ విభాగానిది. ఇదే అంశం ఏదైతే కనుక కేంద్ర హోంశాఖ దృష్టికి కూడా వెళ్ళింది, అంటే అమిత్ షా గారి దృష్టికి కూడా వెళ్ళింది.
కేంద్ర హోంశాఖ కూడా దీనిపైన స్పందించినటువంటి పరిస్థితి. పూర్తిగా Andhra Pradesh లో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఎందుకంటే ఎన్నికల ముంగిట ఇప్పుడే ఇలా ఉంటే రేపు ఎన్నికలు వచ్చేటప్పటికి ఇంకా నెల రోజులు టైం ఉంది కాబట్టి ఇలాంటి దాడులు ఇంకెన్ని జరుగుతాయో, ఇలాంటి దాడులు జరగడం అనేటువంటిది, భౌతిక దాడులు అనేటువంటిది కూడా ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం, విఘాతం. కాబట్టి ఇలాంటివి జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతో కేంద్ర హోంశాఖ కూడా దీనిపైన స్పందించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా ఈ అంశాన్ని కేంద్ర హోంశాఖ తీసుకెళ్లినట్లుగా అయితే మాత్రం విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతూ ఉంది. ఈ క్రమంలోనే కేంద్ర హోంశాఖ కూడా ఏదైతే Andhra Pradesh లో జరుగుతున్నటువంటి ఈ రాళ్ల దాడి రాజకీయం కావచ్చు, లేదంటే పోలీసు ముఖ్యంగా ఈ అంశంలో రాళ్ల దాడులు అనేటువంటి రాజకీయం విషయంలో పూర్తి స్థాయి వైఫల్యం పోలీసులదే. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా, కేంద్ర ఎన్నికల కమిషనర్ కూడా ఈ అంశం పైన ముఖ్యంగా Andhra Pradesh పోలీస్ బాస్ అయినటువంటి డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి పైన కూడా సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏదైతే పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఇప్పటికే ప్రతిపక్షాల నుంచి అనేక ఫిర్యాదులు వెళ్ళినాయి కేంద్ర హోంశాఖకి. Andhra Pradesh లో దాదాపుగా 22 మంది ఐపీఎస్ అధికారులు పూర్తిగా ఐఏఎస్ ఐపీఎస్లు ఇప్పటికీ కూడా రాజకీయ ఉద్దేశాలతోటి అధికార పార్టీకి రాజకీయ ప్రయోజనాలు చేకూర్చే విధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి అధికారులు ఉంటే రేపు ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే ప్రజాస్వామికంగా జరిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆ విధంగా అంటే అధికార పార్టీకి తొత్తులుగానో వాళ్ళ రాజకీయ అవసరాల కోసమో వాళ్ళ రాజకీయ ఉద్దేశాలతో పనిచేస్తున్నటువంటి ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి అంటూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖకిను అలాగే కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. జనసేన నాయకులు, కాంగ్రెస్ నాయకులు, ఇలాగ ఇతర రాజకీయ పార్టీల నాయకులు కూడా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి, Andhra Pradesh లో ఉన్నటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకువెళ్లారు. వీటిపైన ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం కూడా స్పందించినటువంటి పరిస్థితి. ఏదైతే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో దానిపైన రాష్ట్ర ఎన్నికల కమిషన్ విచారణ జరిపి ఒక నివేదిక కూడా ఇవ్వాలి. ఏదైతే ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవహరిస్తున్నటువంటి తీరుందో దానిపైన విచారణ జరిపి ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పేసి అని కూడా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనాకి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే ఇంకా నివేదిక వెళ్ళింది, దానిపైన చర్యలకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోకముందే ఈ రకంగా రాళ్ల దాడి రాజకీయం, ముఖ్యమంత్రి మీదకే రాళ్ల దాడి జరిగింది అంటే, ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి మీదకి రాళ్ల దాడికి యత్నిస్తూ ఉన్నారు అంటే మరి ఇదంతా కూడా పోలీసుల వైఫల్యం కిందే కనిపిస్తూ ఉంది. మరి ఈ బాధ్యత అంతా కూడా ఎవరు తీసుకోవాలి?
దీనికి బాధ్యులు ఎవరవుతారు? ఖచ్చితంగా పోలీస్ బాస్గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ రోజున కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి అంటే Andhra Pradesh డీజీపీ పైన బదిలీ వేటు వేసేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అంతా ఉంది. అయితే ఆయన్ని బదిలీ చేసి కొత్త డీజీపీని తీసుకురావడం కూడా అతి త్వరలోనే జరగబోతోంది అనేటువంటి ఒక ప్రచారం కూడా గత కొద్ది రోజులుగా జరుగుతూ ఉన్న క్రమంలో ఇప్పుడు ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలు ఉన్నాయో ఈ పరిణామాలతోటి మాత్రం ఖచ్చితంగా డీజీపీ పోస్టుకి అంటే కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఉన్నటువంటి పదవి డీజీపీ పదవికి అయితే కనుక ఎసరు పడింది. ఆయన పైన బదిలీ వేటు కూడా పడబోతున్నట్లుగా అయితే తెలుస్తోంది. అయితే ఈ అంశంలో ఏదైతే కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి వ్యవహారంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆయన అవసరాల కోసం, ఆయన రాజకీయ అవసరాల కోసం ఒక డీజీపీ అయ్యుండి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యుండి ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి జగన్మోహన్ రెడ్డికి ఏమీ నష్టం లేదు. కానీ ఏదైతే కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నాడో ఆయనకే మొత్తం అంతా కూడా నష్టం వాటిల్లుతూ ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కారణం ఏమిటి అంటే ఖచ్చితంగా ఈ రోజున బలైపోతుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయనకు ఉన్నటువంటి అధికారాలన్నింటినీ కూడా దుర్వినియోగం చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఆయన్ని డీజీపీ స్థాయికి రావడం అంటే సామాన్యమైనటువంటి విషయమా? ఒక ఐపీఎస్ అధికారిగా చదువుకుని ఏదో చిన్న స్థాయి నుంచి ఎదుగుతూ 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 డీజీపీ అయ్యారు. మరి దీనికోసం ఎంత సుదీర్ఘ ప్రయాణం, ఎంత కష్టపడి ఉంటారు. అలా ఎంతో కష్టపడితే వచ్చినటువంటి పదవిని 5 ఏళ్లు పదవిలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి పొలిటికల్ బాసెస్ దగ్గర తాకట్టు పెడితే వాళ్ళ కెరియర్ మీదే మచ్చ కదా. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఆయన్ని బదిలీ పేరుతోటి వేటు వేసి పక్కన కూర్చోబెడితే రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఆయనకి మళ్ళీ డీజీపీగా ఏమైనా పదవిస్తారా ఆయన చేసిన పనులకి? లేదు. అప్పుడు ఏదైతే బుక్స్ అండ్ స్టేషనరీసో ఇలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి పదవుల్లో తీసుకెళ్ళి పడేస్తారు. డీజీపీగా చేసి అత్యున్నతమైనటువంటి పదవి రాష్ట్ర డీజీపీగా చేసి ఒక చిన్న బ్లాక్ మార్క్ పడ్డం వల్ల మీ కెరియరే స్పాయిల్ అయిపోతే మీకున్నటువంటి పేరు కూడా పోతా ఉంటే దానికి బలైపోతుంది ఎవరు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారే కదా. జగన్మోహన్ రెడ్డికి ఏం పోయేది లేదు, ఎన్నికలు ఓడిపోతే మళ్ళీ పారిపోతాడు ఎక్కడికో ఒకడికి, లేదంటే కనుక లాక్కెళ్ళి జైల్లో వేస్తారు ఆయన చేసినటువంటి అక్రమాలకి, అవినీతికి అన్నిటికీ కలిపి. కానీ చదువుకుని, మంచి చదువు చదువుకుని ఈ స్థాయి దాకా ఎదిగినటువంటి వ్యక్తి ఈ రోజున ఆ జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తూ తన బాధ్యతలు ఏమిటి అనేటువంటిది, తన విలువల్ని కూడా చంపేసుకునే విధంగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి లాంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉంటే రేపు రాబోతున్నటువంటి రోజుల్లో ఇదంతా కూడా వాళ్ళకే అవమానాలు తెచ్చిపెడతా ఉంటుంది. అదే వాళ్ళకే చేటు తప్పితే ఎక్కడ ఏ కోసానా కూడా వాళ్ళకి మంచి చేసేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. కాబట్టి ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయడం కోసం తన బాధ్యతల్ని, తన విధుల్ని మర్చిపోయి వ్యవహరిస్తున్నటువంటి ఈ అధికారులు మాత్రం రేపు ఖచ్చితంగా బలైపోతారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి. ఈ రోజున ఏదైతే పోలీస్ బాస్గా ఉంటూ శాంతి భద్రతల్ని రక్షిస్తూ Andhra Pradesh లో ఎన్నికల్ని కూడా ప్రజాస్వామికంగా నడిపించాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంటే, పొలిటికల్ బాసుల కళ్ళల్లో ఆనందం కోసం ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఈ రోజున ఆయనకే చేటు చేసి పెడతా ఉంది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఏపీ డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి పైన సీరియస్గా ఉంది. ఈ క్రమంలోనే ఆయన పైన అయితే కనుక బదిలీ వేటు పడబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.